ఆది బ్లౌజ్ అనేది ఇలా గ్యాప్ ఉన్న బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం ఇలా గ్యాప్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలి చూడండి. చెస్ట్ లూజ్ అనేది హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా చంక వరకు మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. అలానే బ్యాక్ పార్ట్లో లోపల సైడ్ ఇలాగ చంక రౌండ్ అనేది కొలుచుకోండి. ఇలా టైట్గా పట్టుకుని ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నా కూడా మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. అలా చూసుకున్నా ఇలా చూసుకున్నా నైన్ ఇంచెస్ వచ్చింది. ఇలా మనము చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి, రెండు కూడా కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన దాన్ని బ్యాక్ పార్ట్లో ఇలా మార్క్ చేసుకుని back part as it is ఎలా మార్క్ చేస్తామో అలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా నేను చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోండి. ఇలా చంక రౌండ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయ్యేలాగా బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ చేసుకుని
ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా.
స్టార్టింగ్ నుంచి టూ అండ్ హాఫ్ పెట్టుకుని అక్కడ నుంచి two and half three inches two inches అనేది వాళ్ళ చెస్ట్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇక్కడ రెండు ముప్పావు పెట్టాను. ఇక్కడ నుంచి ఎవరికైనా టూ అండ్ హాఫ్ ఇలా తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది ఎంత వచ్చిందో ఇలా చెక్ చేసుకోండి. లూజ్ అనేది పదకొండు వచ్చింది కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్ అనేది వన్ ఇంచ్ ఉంటుంది కదా, అది తగ్గించుకోవాలి, అంటే టెన్ ఇంచెస్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ మిడిల్ డాట్ వదిలేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుని టెన్ ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెక్ చేసుకోండి త్రీ, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి చెక్ చేసుకోండి, ఇక్కడ టెన్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటేనే మనకి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలి. అలానే డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది ఇలా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుని డాట్ పెట్టుకున్నారనుకోండి పర్ఫెక్ట్ ఫిట్ వస్తుంది. ఇలా ట్రయాంగిల్ రావాలి. ఇలాంటి tips తో కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే ఫుల్ వీడియో చేశాను. కింద లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. కింద మనకి ప్లే బటన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.